Hi friends, welcome back to my channel. మొక్కజొన్నలో ఎన్నో రకాల పోషకాలు ఉంటాయి. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. మొక్కజొన్న రెండు రకాలుగా లభిస్తుంది. మొదటిది సాధారణమైనది, రెండవది స్వీట్ కార్న్. చాలామంది స్వీట్ కార్న్ తినడానికి ఇష్టపడతారు, ఎందుకంటే ఇందులో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా వీటిలో ప్రోటీన్లు, ఖనిజాలు, యాంటీ ఆక్సిడెంట్స్, విటమిన్లు, ఫైటోకెమికల్స్ సమృద్ధిగా లభిస్తాయి. దీనిని తినడం వల్ల హెల్త్కు సంబంధించిన అనేక సమస్యలు దూరమవుతాయి. స్వీట్ కార్న్ తీసుకోవడం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. బేబీ కార్న్లో బీటా కెరోటిన్ అనే యాంటీ ఆక్సిడెంట్స్ అధికంగా ఉంటాయి. ఇవి కంటి చూపును మెరుగుపరుస్తాయి. ఇవి జీర్ణ వ్యవస్థను మెరుగుపరచడంలో అద్భుతంగా పనిచేస్తుంది. అంతేకాకుండా గ్యాస్, మలబద్ధకం వంటి సమస్యలను దూరం చేస్తుంది. కార్న్లో ఉండే ఫెరోలిక్ యాసిడ్ బ్రెస్ట్ క్యాన్సర్ రాకుండా అడ్డుకుంటుంది. స్వీట్ కార్న్ను రక్తంలోని చక్కెర స్థాయిలో అదుపులో ఉంచుతుంది. ఇందులో ఉండే విటమిన్ B12 ఎనీమియాను తగ్గిస్తుంది. ఇది రోగనిరోధక శక్తిని కూడా పెంచుతుంది. అంతేకాకుండా పలు రకాల అనారోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. బాడీలోని చెడు కొలెస్ట్రాల్ తగ్గించి మంచి కొలెస్ట్రాల్ను పెంచడంలో ఇది అద్భుతంగా పనిచేస్తుంది. మొక్కజొన్నలో మెగ్నీషియం, ఆర్సెనిక్ పుష్కలంగా లభిస్తాయి. ఇవి ఎముకలు గట్టిపడడంలో సహాయపడతాయి. చూసారుగా ఫ్రెండ్స్, స్వీట్ కార్న్ తినడం వల్ల ఎన్ని లాభాలు ఉన్నాయో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.